హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరి వీడియో చాలా చక్కగా మంచి వీడియో తీస్తూ ఉన్నా. ప్రతి ఒక్కరు మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. నేను అనేది ఏంటంటే, చాలామంది హైదరాబాద్లో జాబ్ చేయాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. పల్లెటూర్లో కానీ ఇంకా డిస్టిక్లలో కానీ చాలామంది ఇక్కడ రావాలని అంటూ ఉంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఏ జాబ్ అయినా దొరుకుతుంది. చదువుకున్న వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ జాబ్లు అయితే ఉంటాయి. ఏదో ఒక జాబ్ దొరుకుతాయి అనమాట. వాచ్మెన్ డ్యూటీ కానీ ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళకు ఏ విధంగా అయినా జాబ్ దొరకగలుగుతాయి. కానీ రెంటు ఉండాలంటే చాలా బాధపడుతుంటారు. రెంట్ ఏడ కడతాం? ఒక రేకుల ఇల్లుకు కూడా మనము ఈరోజు దాదాపు అంటే 5,000, 4,000, 10,000, 12,000 కానుంచి పైననే ఉన్నాయి. కాబట్టి రెంటు ఉండలేకపోతున్నాం. అంటే నేను ఇవి ఎందుకు చెప్పగలుగుతున్నా అంటే, ప్రతి ఒక్కరు ఏ కొద్ది భూమి ఉన్నా కానీ అమ్మకండి. అప్పన్న చేసి ఏదో రకంగా చేసి దాన్ని కట్టండి. ఎవరికన్నా అప్పులు చేసాము, అక్కడ కట్టలేకపోతున్నాం అంటే కూడా కట్టండి, కానీ భూములు అమ్మకండి. ఎందుకంటే అంత హైదరాబాద్లో ఈరోజు ఒక 100 గజాలుగా కొనాలన్నా కానీ గచ్చిబౌలి ఏరియాలో ఇలా 2 కోట్లు కానుంచి 3 కోట్లు, 5 కోట్లు ఉంది. కాబట్టి అంత రేటు విపరీతంగా పెరిగిపోతుందంటే కారణం ఏంటంటే కంపెనీలు ఇక్కడ రావడం వల్ల అంత విపరీతంగా పెరిగిపోయినాయి. కాబట్టి మీరు కూడా ఏంటంటే ఏమన్నా జాగాలు ఉంటే అమ్మకండి, కొనండి ఇంకా. కానీ ఈరోజు హైదరాబాద్లో మరి జాబ్ చేసే వాళ్ళు వచ్చి ఉండాలంటే రెంట్లు ఇంతగానో పెరిగిపోయినాయి. ఆ రెంట్లకు భయపడి కూడా ఇక్కడ జాబ్ చేయాలంటే రాలేకపోతున్నారు. అంటే అంత విపరీతంగా పెరిగిపోయినాయి. చూడండి, నేను నిలబడ్డా, నా వెనక చూడండి, ఇది విల్లాలు ఎంత చక్కగా ఉన్నాయి చూడండి, బిల్డింగ్లు చూడండి ఎంత అందంగా ఉన్నాయి, రోడ్లు చూడండి. అంటే ఈ విధంగా సిటీ దగ్గర ఉన్నాయి ఇట్లా. అయితే సిటీ అవుట్ ఆఫ్లో కూడా ప్లాట్లు దొరుకుతాయి. 20 లక్షల్లో, 30 లక్షల్లో, 35 లక్షల్లో మంచి ప్లాట్లు ఎంచర్లలో రిజిస్ట్రేషన్ పక్కా డాక్యుమెంట్లు చెక్ చేసుకొని కొంటే ఏమి భయం ఉండదు అనమాట. రిజిస్ట్రేషన్ ఆఫీసు పోయి చెక్ చేసుకోండి, ఒక లాయర్ దగ్గర పోయి చెక్ చేసుకోండి, కాగితాలు తీసుకొచ్చి మీకు ఏం భయం ఉండదు. అట్లా చెక్ చేసుకొని తీసుకుంటే ఒక 5 సంవత్సరాలు, 10 సంవత్సరాల్లో కూడా అక్కడ కూడా 30 లక్షలు పెట్టి కొంటే ఇప్పుడు ఒక 20 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అక్కడ కూడా డబల్ త్రిపుల్ అవుతాయి కదా, రేట్లు పెరుగుతాయి కదా. కొందరు చాలా మార్గం భయపడతారు కొనాలంటే, ప్లాట్ కొనాలంటే అమ్మో ఏమవుతాయి, కరెక్ట్ లేవు అవి ఇవి అని. చెక్ చేసుకోండి, ఒకటికి రెండు 10 సార్లు చెక్ చేసుకొని ప్లాట్లు కొనండి. ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు ప్లాట్ కొంటే మీకు లాస్ లేదు, అది మీకు మిమ్మల్ని సాగుతుంది, మీ పిల్లల్ని కూడా సాగుతుంది, అంత డెవలప్ అవుతుంది. హైదరాబాద్ చుట్టుపక్కల అంత కంపెనీలు ఇంకా రాబోతున్నాయి కంపెనీలు. కాబట్టి మీరు భయపడకుండా ప్రతి ఒక్కటి ఒక లాయర్ తోటి కానీ రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడ కానీ అన్ని కాగితాలు చెక్ చేసుకొని ప్లాట్లు కొనుక్కోండి. ఎందుకు చెప్తున్నా అంటే ఈ రోజుల్లో ఇంకా జనాభా పెరుగుతుంది కానీ జనాభా తగ్గుతలేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి డబ్బులు ఉంటే కొని పెట్టుకోవాలని. సిటీ అవుట్ ఆఫ్ల దగ్గర కూడా తక్కువ రేట్లో దొరుకుతాయి. మీకు కావాలంటే కూడా నా నంబరు 8885544784, ఈ కాల్ చేయండి. మీకు సలహాలు కూడా ఇస్తానని కోరుతూ ప్రతి ఒక్కరికి కూడా ఈ షేర్ చేయండి. ఏమన్నా ఉంటే మీకు డౌట్లు ఉండగా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. Thank you, bye.